హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మాత్రము మంగళవారం వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే 5:40కే లేసాను. కానీ లెగిసి వంటగదిలోకి రాబుద్ది కాలేదు అసలు నాకు. అలా అలా మంచం మీద పడుకుని పడుకుని టైం అయితే వేస్ట్ చేశానండి. ఇప్పుడు టైం 6:30 అయ్యింది. ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి ఇప్పుడు అయితే వచ్చానమాట. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెడుతున్నానండి. అన్నం వండేస్తాను. ఇప్పుడైతే చిక్కుడుకాయల కూర అయితే వండుతానండి. నేను నైటే చిక్కుడుకాయలు నీట్గా క్లీన్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసేసి చిక్కుడుకాయ కూర కూడా స్టవ్ మీద వేసేస్తాను. ఇంకా ఈరోజు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. యాక్చువల్లీ పెసర్లు ఉంటే పెసరట్లు వేద్దాం అనుకున్నానండి. బట్ ఇంట్లో పెసరు అయితే అయిపోయినాయి. ఇడ్లీ పిండి నానబెట్టాలి అనుకున్నాను ఇడ్లీకి. ఇడ్లీ రవ్వ అయిపోయింది అనమాట. మా వారేమో డీమార్ట్కి రేపు వెళ్తాను కదా, రేపు తీసుకొస్తానులే అన్నారు. సో ఇంకా అది కూడా లేదు. ఇంకా తెల్లనూక ఉప్మా రవ్వ ఉంది, దాంతో తెల్లనూక ఉప్మా రవ్వతోటి ఉప్మా కానీ లేదా సేమియా ఉప్మా కానీ పిల్లలు లేసాక వాళ్ళకి ఏది కావాలంటే అది చేస్తాను. సో ఇప్పుడు రైస్ అయితే కడుగు పెట్టేసాను కదండి. నెక్స్ట్ అయితే నేను ఉల్లిపాయలు కోసేసి చిక్కుడుకాయల కూర కూడా స్టవ్ మీద అయితే వేసేస్తాను. ఆనియన్స్ అయితే మా వారు కట్ చేస్తున్నారండి. మా వారైతే పాలు తీసుకుని తెచ్చుకున్నారు, టీ పెట్టమంటున్నారు. సో ఫస్ట్ అయితే ఆయనకి టీ పెట్టేసి తర్వాత అయితే కూర వండుతాను. ఈరోజైతే నేను చాలా చిన్న వ్లాగ్ అయితే పెడుతున్నానండి. అసలు ఈరోజు వ్లాగ్ చాలా బాగా షూట్ చేయాలి అనేసి మార్నింగే చక్కగా రెడీ అయిపోయి వంటగదిలోకి అయితే వచ్చాను. కానీ ఈరోజు నాకు మార్నింగ్ లేవంగానే 6 o'clock నుంచే తలనొప్పి అయితే స్టార్ట్ అయింది. ఏంటంటే అలారం పెట్టుకుంటాను కదండి, అలారం కట్టిన తర్వాత మెయిల్స్ ఏమొచ్చినాయి, వాట్సాప్ మెసేజ్లు ఏమొచ్చాయి అన్నది ఒక 2-3 మినిట్స్ అలా చెక్ చేసేసి తర్వాత మళ్ళీ 10:30 వరకు ఫోన్ అయితే తీయను అనమాట, వాకింగ్ నుంచి వచ్చే వరకును. సో ఫోన్ ఓపెన్ చేసి అలా చూడంగానే ఆ లైట్ అలారం కట్టినప్పుడు పడ్డ లైట్ అండి, అంతే. అప్పుడు ట్రిగర్ అయిపోయింది మైగ్రేను. ఇంకా అసలు ఆ రోజు మొత్తం తలనొప్పిగానే ఉంది. సో ఇంకా నేను మంచిగా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేకపోయాను. అసలు నిన్న పెట్టాను కదా బడ్జెట్ వీడియో, ఆ వ్లాగ్ ఎలా ఎడిట్ చేశానో నాకే తెలీదు, అంత తలనొప్పి వచ్చేసింది అనమాట.
ఇంకా ఆ వ్లాగ్ ఒక్కటి ఎడిట్ చేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నేను ఏమి వ్లాగ్ అయితే షూట్ చేయలేదండి. ఇంకా అలా అయితే నేను ఉండిపోయాను అనమాట. ఇంకా ఈవినింగ్ పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైంకి ఇంకా మరీ ఎక్కువైపోయింది. ఇంకా మంచం మీద అలా ట్యాబ్లెట్లు వేసుకుని అలాగ పడుకుని ఉండిపోయాను. సో అందుకనేసి ఈరోజు మీకు చాలా చిన్న వ్లాగ్ అయితే పెట్టానండి. ఇంకైతే నేను ఒకరు కామెంట్ పెట్టారు ఏమనంటే, అక్క నువ్వు స్టోరీస్ చెప్పేదానివి కదా, లైఫ్ స్టోరీస్ అవి ఎందుకు చెప్పడం మానేసావు అని. యాక్చువల్లీ నేను అవి మానలేదండి, చెప్తాను. నేను మంచిగా ఎడిటింగ్ నేర్చుకుని మంచిగా ఫోకస్ చేసి దాన్ని చెప్పాలి అన్నట్టుగా ఒక ఐదు మంది పంపించారనమాట, 5 మెంబర్స్ వాళ్ళ స్టోరీస్ని. అది పెడదాము అని అనుకున్నాను, కానీ ఎడిటింగ్ నేర్చుకోవడానికి ఇంకా నేను టైం కేటాయించలేకపోతున్నానండి, అన్నీ చేయలేకపోతున్నాను. ఈ వ్లాగ్స్ ఎడిట్ చేయాలి, షార్ట్లు ఎడిట్ చేయాలి, మళ్ళీ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇన్ని చేయలేకపోయాను అనమాట. అందుకనేసి ఇంకా నేను ఎడిటింగ్ అయితే ఇంకా నేర్చుకోవట్లేదు. కొన్ని రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత నేర్చుకుందాంలే అని అనుకుంటున్నాను. కానీ ఇంక ఈ లోపల నేను వాళ్ళ గురించి అయితే నార్మల్గా ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ చెప్తానండి. చాలా మంచి మంచి విషయాలు అయితే చాలామంది వాళ్ళ లైఫ్ స్టోరీస్ అయితే పంపించారు. షూర్గా అయితే అవన్నీ ఇంక్లూడ్ చేస్తాను. సో ఇంకా ఇప్పుడైతే నేను కూర చిక్కుడుకాయలు వండుతున్నానండి. నిన్న నైట్ నేను పడుకునేటప్పుడు చిక్కుడుకాయలు అయితే కట్ చేసుకుని ఉంచుకున్నాను. సో ఉల్లిపాయలు అయితే మగ్గపెట్టేస్తున్నానండి. ఈ ఉల్లిపాయలు మగ్గడానికి టైం పడుతుంది కదా, ఇంక ఈ లోపల నేను షానుకైతే జడ వేస్తున్నాను. మార్నింగ్ మను అయితే రోజు అదృష్టం కొద్దీ ఏడవకుండా చక్కగా నిద్రలేసిపోయిందండి. సో ప్రశాంతంగా ఉంది. లేదు అంటే నాకు వచ్చే ఈ తలనొప్పికి దాని ఏడుపుకి చిరాకు వచ్చేస్తుంది. ఇంత తలనొప్పి వచ్చినప్పుడు పిల్లలు ఇంకా కేకర బాకరం అంటే ఏడుస్తూ ఉన్నారనుకో మరీ చిరాగ్గా ఉంటుందండి. అసలు ఈరోజు మనుకి స్కూల్ నుంచి వచ్చాక దెబ్బలు కూడా పడిపోయినాయి. నేను ఒక పక్క తలనొప్పితో ఉంటే అదేమో స్కూల్కి తీసుకెళ్ళి లంచ్ బాక్స్ తినదు, పట్టుకెళ్ళిన వాటర్ అస్సలు తాగకుండా అలా తీసుకుని వస్తుంది అనమాట.
ఇదిగోండి లంచ్ బాక్స్లోకి కూర అయితే మాత్రము చిక్కుడుకాయలు వండేసాను, చాలా బాగా వచ్చింది కూర. నెక్స్ట్ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం ఉప్మా చేయనమ్మా అని అడిగితే మా మను ఎప్పుడు సేమియా ఉప్మా అంటదండి. సో పిల్లల కోసం అయితే సేమియా ఉప్మా చేస్తున్నాను, ఇంకా అవడానికి టైం పడుతుంది. ఉప్మా అంతా అయిన తర్వాత వేయడం కోసం అయితే నేను జీడిపప్పులు, పచ్చెనపప్పు, మినపప్పు, వేరుశనగుళ్ళు అన్నీ వేపించుకుని పక్కన పెట్టుకున్నానండి. సో ఉప్మా అయిపోయిన తర్వాత పైన అయితే వేసుకుని తింటాం. అవి మాకు అలాగా కరకరలు ఆడితే నచ్చుతుంది అనమాట. ఈ వాటర్లో ఉండిపోతే మెత్తగా అయిపోతాయని నేను ముందే అయ్యి వేపించుకుని సెపరేట్గా చేసుకుని ఉంచుకుంటానండి. టైం అయితే 7:40 అవుతుందండి. వంట పని అయితే పూర్తయిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి వాటర్ బాటిల్స్ నింపేసి టిఫిన్ పెట్టేస్తే ఇంకా పని అంతా అయిపోతుంది.
పిల్లలైతే ఫ్రెష్ అయిపోయారు. నేను లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తానండి. ఇంకా లాస్ట్గా మిగిలింది వాళ్ళు టిఫిన్ తినడము. సో ఇంకా నేను పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. మా వారిని కూడా మీరు కూడా టిఫిన్ చేసేసేయండి అని అన్నానండి. ఎందుకు అంటే మళ్ళీ మా వారు వాకింగ్ నుంచి వచ్చేసరికి చల్లారిపోతుంది, తినలేరు కదా. ఇంకా నేను కూడా ఎలాగో ఫ్రెష్ అయిపోయి ఉన్నాను కదా, బ్రష్ అవి చేసేసుకుని నేను కూడా తినేస్తాను అనేసి నేను కూడా పిల్లలకి తినిపించేసి నేను కూడా అయితే తినేసానండి. ఎందుకంటే వేడి తగ్గిందంటే బాబోయ్ మనం అయితే తినలేము. సో అందుకు టిఫిన్లు అవి తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఎడిటింగ్ పనులు అయితే పూర్తి చేశానండి. చాలా అతి కష్టం మీద పూర్తి చేశాను ఆ ఒక్క వ్లాగ్ ఎడిటింగ్. ఎడిటింగ్ చేయకపోతేనేమో ఫోన్ నిండిపోతుంది. ఇంకా రేపైతే వ్లాగ్ ఏమీ చేయకుండా రేపు ఇంకా ఎడిటింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకుందామని అనుకుంటున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇప్పుడు టైము 2:30 అలా అవుతుంది. 2:30 అవ్వలేదులే, ఇంకా 2 అలా అవుతుందండి. మా వారైతే భోజనానికి వచ్చారు. ఇంకా మార్నింగ్ వేసిన బట్టలండి ఆరేయలేదు నేను. మా వారు వస్తే కొంచెం వీడియో తీయి, ఈరోజు వ్లాగ్ ఏమి షూట్ చేసుకోలేదు నేను అంటే ఆయన వీడియో తీస్తూ ఉంటే నేనైతే ఈ బట్టలన్నింటినీ తీగలపైన అయితే ఆరేసేసుకుంటున్నాను. ఇంకా 2:30కి షానుని మనుని అయితే తీసుకుని రావాలి. మా హస్బెండ్ వెళ్ళి తీసుకుని తెచ్చుకున్నారు, కానీ నా వల్ల కాదు, నాకు అసలు బయటికి వెళ్ళేంత శక్తి లేదు. మెయిన్ ఆ సన్లైట్ నా కళ్ళ మీద పడుతుంటేనే తలనొప్పి వచ్చేస్తుంది బాబు, నేను వెళ్ళను అంటే ఇంకా ఆయనే వెళ్ళి పాపము తీసుకుని తెచ్చుకున్నారండి. సెర్చ్ అనే ఒక వెబ్ సిరీస్ అయితే స్టార్ట్ చేశాను కదా, అసలు ఆ వెబ్ సిరీస్ కంప్లీట్గా చూడడానికి అవ్వలేదు పిల్లల వల్ల. అలా పిల్లలు మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు ఒక 1 అవర్ 1 అవర్ అలా చూసి ఫైనల్గా ఈ రోజుతో ఆ వెబ్ సిరీస్ అయితే కంప్లీట్ చేశానండి. ఇంట్రెస్టింగ్గానే ఉంది కానీ కోపం వచ్చింది నాకు ఆ సిరీస్ మీద. ఎందుకంటే 6 ఎపిసోడ్స్ అండి, ఎంత ల్యాగ్ చేసి ల్యాగ్ చేసి ల్యాగ్ చేసి సీజన్ 2కి పెట్టేశాడు. అసలు ఆ మర్డర్ కేసు ఎవరు చేశారు ఏంటి ఏం చెప్పలేదు, స్టిల్ కంటిన్యూస్ అనేసి పెట్టేశాడు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఆ పిల్లని ఎవరు చంపారన్న చూడడం కోసం నేను సీజన్ 2 ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేయాలి, ఆ వచ్చిన తర్వాత అది చూడాలి, ఇవన్నీ ఇలా ఎలా అయిపోతుంది. ఇప్పటికే నాకు ఆ పొలిమేర 3 ఎప్పుడు వస్తుందా, అసలు ఆ పొలిమేర 3 క్లైమాక్స్ ఏంటా అనేసి వెయిట్ చేస్తున్నాను, అది రాదు. వధువు అవికా గోర్ ఉంది కదండి, చిన్నారి పెళ్లి కూతురు, అది సిరీస్ 1 చూసాను, సీజన్ 1, అది సీజన్ 2 ఇప్పటికీ రాదు, అది ఏమవుతుందా అన్నది నాకు తెలీదు. ఇలా వీళ్ళు సీజన్ 1 రిలీజ్ చేసేసి సీజన్ 2 రిలీజ్ చేయకపోతే నాకు అసలు రీజన్ ఏంటి అన్నది తెలుసుకోకపోతే చిరాకు దొబ్బుతుంది. మళ్ళీ ఆ సీజన్ 2 ఎప్పుడు వస్తాయా అని అస్తమానం చెక్ చేస్తాను, రిలీజ్ అయ్యిందా లేదా, రిలీజ్ అయ్యిందా లేదా అని. అసలు వాళ్ళు తీస్తారో తీరో కూడా ఏ విషయాలు మనకైతే తెలియదు అనమాట. ఇంక ఇదిగోండి నేను భోజనం అయిపోయిన తర్వాత షాను మను వాళ్ళని మా హస్బెండ్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా నేనైతే గిన్నెలు క్లీన్ చేసుకుంటున్నాను. పిల్లలిద్దరికీ అయితే ఇంకా ఈరోజు రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే జరుగుతున్నదండి. పిల్లల క్లాస్ జరుగుతూ ఉంటే నేనేమి ఇక్కడ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే చిన్నదే షూట్ చేశానండి వ్లాగు. రేపు వ్లాగ్ షూట్ చేస్తే పెడతాను బాగుంటే, లేదు అంటే ఇంక ఎల్లుండి నుంచి మళ్ళీ వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తానండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇంకా సిరీస్లాగా, I mean మన వ్లాగ్స్లో నేను నార్మల్గా ఎప్పటిలాగా చెప్పేటట్టే వాయిస్ ఓవర్లోనే కొంతమంది వాళ్ళ లైఫ్ ఇన్స్పైరింగ్ స్టోరీస్ అయితే పంపించారు, వాటి గురించి అయితే చెప్తానండి. ఇంకా మా మనుకైతే 4x4 cube అయితే వచ్చేసింది. ఇప్పుడు 2x2 అయితే నేర్చుకుంటుందండి. సో అది ఎన్ని క్యూబ్స్ నేర్చుకుంటుంది ఏమో మనకు తెలియదు. షాను అయితే మాత్రం ఇప్పటికి 3 క్యూబ్స్ నేర్చుకుంది, ఇది ఫోర్త్ అనమాట. స్క్రీన్ పైన టీచర్ నెంబర్ అయితే ఇస్తున్నానండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. Thank you so much watching this video.